మన వ్యక్తిత్వాన్ని ఎవరి దగ్గర తలదించకూడదు. ఉదాహరణకు ఒక పిట్టకథ. పచ్చటి పొలాలలో ఒక గాడిద, ఒక సింహం. ఒకరోజు గాడిద అంటుంది, నీకు ఈ లోకం ఎలా కనపడుతుంది అని సింహాన్ని అడుగుతుంది. పైన నీలంగా కింద పచ్చగా అని అంటుంది సింహం. గాడిద అంటుంది, లేదు లేదు, మొత్తం పచ్చగానే కనపడుతుంది అని గాడిద అంటుంది. అంటే దీని తీర్పుని అడవికి రాజు అయిన సింహాన్ని అడుగుదామనేసి ఇద్దరు వెళ్తారు. సింహం దగ్గరికి వెళ్ళిన తర్వాత గాడిద అంటుంది, ఈ లోకమంతా ఎలా కనపడుతుంది అని గజసింహాన్ని అడిగితే, నీకు ఎలా కనపడుతుంది అంటే పచ్చగానే కదా మొత్తం అంటే అవును అని అంటుంది. అప్పుడు సింహం అంటుంది తనతో వచ్చిన, ఎందుకు మహారాజా ఇలాగ అన్నారు మీరు, పైన ఆకాశం నీలగా ఉంది కింద పచ్చగానే కదా ఉండేది అని అంటే, అరే పిచ్చోడా, నీ వ్యక్తిత్వాన్ని ఎక్కడ చెప్పాలో అక్కడే చెప్పాలి, ఎవరితో పోటీ పడాలో వాడితోనే పడాలి, కానీ అడ్డమైన గాడిదలతో కాదురా. గాడిద స్వభావం అక్కడి వరకే, నువ్వు సింహానివి అనేది మర్చిపోకు. ఎందుకంటే నువ్వు అడవికి రాజు, నువ్వు నీ రాజుతనం దాని దగ్గర పోయి చులకనగా చూసుకున్నావు కాబట్టి ఈరోజు నీకు అది సవాల్ విసిరింది. మన వ్యక్తిత్వాన్ని కూడా అలాగే ఎవరి దగ్గర కూడా మనం తలదించకూడదు. ఎప్పుడు సింహంలాగానే ఉండాలి.